Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 7వ తేదీ 6వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ వారం కూడా ఈ విధంగా కనిపిస్తుంది. మరి ధరల విషయానికి వస్తే ఈ వారం కూడా కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా కాడి? ఏం చెప్పినారబ్బా?
1.25.
1.25, 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఏనా పొలంలో ఉన్నాయా కలిపినాయి? రెండు కూడా అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
చౌటుపల్లి.
చోటపల్లి వాయస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైతులేనే? నెంబర్ చెప్పండి మీది.
62.
62.
81.
81.
60.
60.
13.
13.
88.
లాస్ట్ 88. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా అన్నా. ఏ పెద్దనా మీవేనా ఇవి? ఏం చెప్పినారబ్బా?
1.50.
1.50, 1,50,000 ప్లస్. మరి 1,50,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ముచ్చిగిరి, ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఆ? నోటి లేదా? రాదా? కాని కాని లేపేదనా గిల్లలు బాబోతాయా రైతులా? నమస్తే నా బాగున్నావా? వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మార్కెట్ విషయానికి వస్తే పెద్దగా అయితే కలువలే కానీ సైజులు అయితే మంచివి కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా మీరు కూడా. మొత్తం సీమ సరుకు ఎక్కువ ఉంది అయినా కూడా.
36. 38. 6 అంటే మేము లాస్ట్ 8 అంటే మేము నైవేద్యనాక.
1.30, 1,30,000 వచ్చారనా?
కొత్తమ్మ.
అవతలం వాయిస్ నెంబర్ చెప్పండి.
81.
81.
06.
06.
88.
88.
48.
48.
75.
లాస్ట్ 75.
ఒక పక్కన ఒక పక్క అట్లా.
1.60 బేరాలు జరగడానికి వెళ్తున్నారు.
95 చెప్పాను.
ఇవి 95,000, 95 గాను. ఆ కాడి?
ఇవి 1.25.
1.25, 1,25,000, 1,25,000 గాను. ఈ రెండు జతలు ఏమైనా పళ్ళలో ఉన్నాయి, కలిపినాయి రెండు కూడా?
అవి వేసావి, ఇవి ఆరు పళ్ళు.
ఇవి ఆరులో ఉన్నాయి. ఈ రెండు జతలు గిల్లలు బాబోతున్నాను.
గ్యారంటీ. గ్యారంటీ.
నెంబర్ చెప్పండి.
99.
99.
12.
12.
24.
24.
53.
53.
23.
23. ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగేరి.
బింగిరి వాసిస్తులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఏం చెప్పినా కాడివి?
1.35
1.35, 1,35,000.
ఏం చెప్పాను? 1.40 చెప్పాను. 35
1.35. పళ్ళు రెండు కలిపినాయా?
కలిపిన.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
కురవాళ్ళు.
కూరవాళ్ళ వాళ్ళు.
నంబర్ లేదు, మా కొడుకు వచ్చే చెప్తాను.
నోటి లేదా? కానీ కానీ నెంబర్ కొడుకు దగ్గర ఉన్నదట. పెద్ద మాటలు తెలుసుకున్నాం కదా.
1.10.
1.10, 1,10,000, 1,10,000.
మలపులో ఉంది.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
98 49 68 10
9849681036. ఎక్కడి నుంచి వచ్చారు?
Virupapuram.
Veerapapuram వాయిస్లో, ఇక్కడే ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
1.30.
1.30, 1,30,000, 1,30,000 గాను. పళ్ళు రెండు కూడా నాలుగులో ఉన్నాయి.
4.
ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడే మన present Ballari area వాసి.
ఇది Karnataka Ballari area.
మీరు ప్రజెంట్ లొకేషన్ మన ఆదోని వాసిస్తులు.
జతలు వచ్చినాయి.
రెండు జత. 81 43 96 27, మళ్ళీ 27
43 96 27 27 27 98 లాస్ట్ 27.
27 98నా? ఓకే. నవబా ఉండేది ఒకటేనా?
ఒకటి
ఏం చెప్పిన రేటు?
65.
65,000, 65,000. ఏ పక్క వస్తుంది?
రెండు దిక్కులు.
రెండు పక్కలు వస్తుంది. నెంబర్ చెప్పండి.
89 78 51 54 35.
89 78 51 54 35. ఎక్కడి నుంచి వచ్చారు?
కలకుంట నుంచి. కలకుంట.
కళ్ళకుంట.
రెండు జతలు 1.45 అన్న.
ఇవేం చెప్పిన రేటు? 1.45, 1,45,000 గాను. నెంబర్ చెప్పండి మీది.
ఇదే 90 32 41 97 52.
90 32 41 97 52. ఎన్ని పళ్ళలో ఉన్నాయా?
ఎంత 6 6 బళ్ళు.
రెండు కూడా ఆరులో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు అవి అలకర్సి కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు ఇక్కడ అదను వాసిస్తులు ఇవి. ఈ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్.
1.30 చెప్పినామన్నా.
1.30, 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది అన్నమాట. ఎక్కడి నుంచి వచ్చారనా?
ఎరిగేది.
ఎరిగేరి వాసిస్తులు. నెంబర్ చెప్పండి.
95 42 97 60 32.
95 42 97 60 లాస్ట్ 32.
రేటు?
1.20 చెప్పు.
1.20, 1,20,000, 1,20,000 గాను. ఏనా పళ్ళు?
ఆర్ఆర్ బండ్లు ఉందా?
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళు. కాయలు ఉన్నాయా రెండు ఒకటికి?
రెండు కాయలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
అది కోసిగి.
కోసిగి వాసేస్తుంది. నెంబర్ చెప్పండి మీది.
63 03 73 50 99.
63 03 73 50 99. గిల్లలు బాబోతున్నాయా?
జలేం గ్యారంటీ.
ఎరా చోటు ఏం చెప్తున్నారబ్బా? 1.15, 1,15,000 గాను.
6 4.
ఒకటి 6 పళ్ళు, ఒకటి 4 పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారబ్బా?
కళ్ళకుంటి.
కళ్ళకుంట వస్తుంది. నెంబర్ చెప్పు.
99
9901684966. రైతులే వ్యాపారమా? వ్యాపారం. ఎన్ని జతలు వేసుకొచ్చినావు? ఏనా తీసుకుంటే చూస్తావా?
మనదే.
మీదేనే? ఒకటే ఉండదే?
ఒకటి.
రేటు?
50.
50,000.
55.
55, 55,000. వాసులు మోకా.
ఇలా చిక్కబళ్ళారి, కర్ణాటక.
చిక్బళ్ళారే. ఏ పక్క వస్తుంది? గెలవలేదు.
రెండు పక్క వస్తుంది.
నెంబర్ చెప్పండి మీది.
6363 64 79 67.
6363 64 79 లాస్ట్ 67.
67.
ఏనాంటివి? దాంట్లో ఏమున్నది కట్ట ఇంకా.
ఇవా 1.70 చెప్పానన్నా.
1.70, 1,70,000 ఫ్రెండ్స్. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి దేశ ఎద్దులు ఎక్కడి నుంచి వచ్చారు?
కోస్గి.
కోసిగి వస్తారు. నెంబర్ చెప్పు.
97 0 43 0 44 29.
97 0 43 0 44 29. జతనే ఉన్నాయా? ఒకటి కలిపినారా?
సింగిల్ సింగిల్ కలిపినాం.
సింగల్ సింగల్ కలిపినారు. గిల్లలు బాపోతాయి మరి? కట్టినారా?
రెండు పక్కల.
రైట్. అవునవును. ఇదేం చెప్పినారు?
అవి జత 1,25,000 చెప్పాను చూడు.
అవి కాడి 1,25,000, 1,25,000 గాను.
ఏం గ్యారెంటీ?
గెలలకైతే గ్యారంటీ.
అవే
ములుగుందమ్మ, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇది దాంతోపాటు ఆ కాడితో పాటు ఇది ఒకటి సింగిల్. ఇదేం చెప్పినా?
ఇది 43.
43,000, 43,000.
90 చెప్పా. నీ ఎత్తం చూడుతున్నా ఉంటాడు.
ఏం చెప్పిన కాడి?
1.35 చెప్పు.
1.35, 1,35,000. మీది 62 831 74 27.
62 831 74 27.
ఇదొక జతనే మీద తెచ్చినాయా?
ఇది జత.
ఇదొక కాడి రైట్. 90,000, 90,000 గాను. పళ్ళు రెండు కూడా ఆరులో ఉన్నాయి.
ఆరు బండ్లు ఉన్నాయి.
గిల్లలు బాబోతున్నాయా?
బాగోదు.
ఎక్కడి నుంచి వచ్చారనా? ఎక్కడి నుంచి వచ్చారు ఊరు?
ఇక్కడ కాత్ర.
కార్తీక వాసెస్. నెంబర్ చెప్పండి మీది.
ఇదిందా? నాదే చెప్పు. 95.
నీ చెల్లి లేదు అన్నది ఉన్న దాంట్లో చెప్పండి.
నాది ఉందా? 95 73 27 17 11.
95 73 27 17.
గ్యారంటీ.
ఓకేనా, అట్లే కానీ. మీడియం సైజ్ పెద్ద పెద్దలు కనిపిస్తున్నాయి మనకు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం సంత చూశారు కదా, ఈ సరుకు అయితే ఏం పెద్దగా అయితే కనిపించట్లే మనకు. అన్ని ఇవన్నీ వివరాలు సేకరించినట్టువి. ఏం చెప్పిన కాడి?
1.30 చెప్పినా.
1.35, 1,35,000 గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడలు మళ్ళీ ప్లేస్ ఉంది.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పెద్ద పెండకలు.
నెంబర్ చెప్పండి మీరు.
96 76 46 47 40.
96 76 46 47 లాస్ట్ 40. అరబా పలు వరుసలో ఉన్నటువంటి కొన్నిటి మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి దేశపు సీమ ఎద్దుల గురించి వీటిని కూడా కోసిక వాసస్సుల వివరాలు సేకరించాము. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.